ఒక అడవిలో జిత్తులమారి నక్క ఉండేది. నక్కకు ఒకరోజు బాగా ఆకలి వేస్తుంది. అడవి మొత్తం తిరిగినా ఆహారం ఎక్కడా దొరకదు. నక్క ఎంత వెతికినా ఆహారం దొరకకపోయేసరికి పక్కనే ఉన్న గ్రామంలో గొర్రెలను దొంగతనం చేయాలి అనుకుంటుంది. ఒకరోజు రాత్రి వచ్చి గొర్రెలను దొంగతనంగా ఎత్తుకెళ్ళిపోతుంది. అలా రోజు నక్క గ్రామం నుండి ఒక గొర్రెను దొంగలించుకుని అడవిలో తింటుంది. ఒక కోతి రోజు నక్క చేసే దొంగతనాలు గమనిస్తూ ఉంటుంది. ఒకరోజు కోతి నక్కకు ఎదురయ్యి, నక్క బావ నక్క బావ, నువ్వు చేసే దొంగతనాలు రోజు నేను చూస్తున్నాను, నన్ను నీతో పాటు తీసుకెళ్ళవా అని అడుగుతుంది. దానికి నక్క, హో తీసుకువెళ్తాను, నేను రేపు వెళ్తాను, నాతో పాటు రా అని చెప్తుంది. ఒకరోజు గొర్రెలు కాసేవాళ్ళు రోజు మన గొర్రెలు పోతున్నాయని కాపలాగా ఉంటారు. అదే రోజు రాత్రి నక్క కోతిని తన వెంట తీసుకువెళ్తుంది. ఈ నక్క కోతిలో గొర్రెలను రోజు ఎత్తుకెళ్తున్నాయని గొర్రెలను కాసేవాళ్ళు వాటిని కొట్టడానికి వస్తారు. గొర్రెలు కాసేవాళ్ళు రావడాన్ని చూసి నక్క, కోతి నువ్వు ఇక్కడే ఉండు, నేను మళ్ళీ వస్తా అని వెళ్ళిపోతుంది. నక్కని నమ్మి అక్కడే ఉన్న కోతిని పట్టుకుని కొడతారు. నేను మీ గొర్రెలను దొంగతనం చేయలేదు అని ఆ కోతి ఎంత చెప్పినా కూడా వినకుండా ఆ కోతిని కొడుతూ ఉంటారు. కథలోని నీతి: మనం ఎప్పుడూ స్నేహం మంచి వాళ్ళతోనే చేయాలి. చెడ్డ వాళ్ళతో స్నేహం చేస్తే నువ్వు నిజం చెప్పినా ఎవరూ నమ్మరు. ఇటువంటి మంచి కథలను వినాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.